Welcome to top of the evening podcast. Nitish Kumar ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకి రిజర్వేషన్లను 65% పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పట్నా హైకోర్టు కొట్టివేసింది. ఈ పెంపు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. పుతిన్కి Kim Jong Un return gift ఇచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ శునకాలను గిఫ్ట్గా ఇచ్చారు. ఉత్తర కొరియాలోని ఉత్తర భూభాగంలో మాత్రమే కనిపించే వేటాడే శక్తి ఉన్న పంగ్సన్ అనే తెల్లటి శునకాలను ఆయన గిఫ్ట్గా ఇచ్చారు. రామాయణంపై వివాదాస్పద స్కిట్ వేసిన స్టూడెంట్స్కి ఫైన్. మార్చి 31న ఐఐటి ముంబైలో జరిగిన ఫెస్ట్లో కొంతమంది విద్యార్థులు రామాయణం అరణ్యకాండలోని కొన్ని ఘట్టాలను తీసుకొని రాహోవన్ అనే పేరుతో ఒక స్కిట్ని ప్రదర్శించారు. ఈ స్కిట్ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. రామాయణాన్ని ఆ విద్యార్థులు కించపరిచారంటూ చాలామంది మండిపడ్డారు. దీంతో ఐఐటి బాంబేలోని క్రమశిక్షణ కమిటీ ఆ విద్యార్థుల స్కిట్పై దర్యాప్తు చేసి తాజాగా వారిపై చర్యలు తీసుకుంది. స్కిట్ వేసిన వారిలో ప్రతి ఒక్క సీనియర్కి 1.2 లక్షల చొప్పున ఫైన్ వేయడమే కాకుండా వారు జిమ్ఖానా అవార్డులు తీసుకునేందుకు ఇకపై అనర్హులుగా ప్రకటించింది. అలాగే స్కిట్లో పార్టిసిపేట్ చేసిన జూనియర్ విద్యార్థులకు కూడా 40,000 చొప్పున ఫైన్ వేసి హాస్టల్ సౌకర్యాలు రద్దు చేస్తున్నట్లు తెలిపింది. నీట్ కేసులో సంచలనం. పరీక్షకు ముందు రోజే పేపర్ లీక్. నీట్ వ్యవహారం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. కేసులో ముగ్గురు విద్యార్థులు అనురాగ్ యాదవ్, అమిత్ ఆనంద్, నితీష్ కుమార్తో పాటు దానాపూర్ మున్సిపల్ కౌన్సిల్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్న సికందర్ యదువేందుని కూడా బీహార్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా ఒక ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. పరీక్షకు ముందు రోజు రాత్రి తమకు పేపర్ అందిందని విద్యార్థులు చెప్పారంటూ బీహార్ పోలీసులు తెలిపారు. సికందర్ యదువేందు కూడా పేపర్ లీక్ చేసినట్టు ఒప్పుకొని తన నేరాన్ని అంగీకరిస్తూ లేఖ రాశాడు. తమకు అందిన ప్రశ్నల పత్రాన్ని పరీక్షకు ముందు రోజు రాత్రి సమాధానాలతో సహా తమ చేతికి రావడంతో ఆ రాత్రంతా సమాధానాలను బట్టి పట్టి తెల్లవారే పరీక్ష రాసేలా ప్లాన్ చేసినట్లు చెప్పారు అనురాగ్ యాదవ్. ఈ వ్యవహారంలో తన మామయ్య సికందర్ సహకారం ఉందని పోలీసులకి వివరించాడు. ఈ ప్రశ్నపత్రం కావాలనుకున్న వారికి 30 నుంచి 32 లక్షలు వసూలు చేసి తన ఫ్లాట్ నుంచే ఆ పేపర్ అందేటట్టు ప్రధాన నిందితుడు సికందర్ ఇచ్చినట్టు చెప్పాడు. ఈ వ్యవహారంపై కేంద్ర విద్యాశాఖ తీవ్రంగా స్పందించింది. పూర్తి స్థాయి నివేదిక అందజేయాలంటూ బీహార్ పోలీసుల్ని కూడా ఆదేశించింది. నీట్ 2024కి దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే ఫలితాల వెల్లడి, ఎన్టీఏ వ్యవహార శైలిపై కూడా అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. పరీక్ష రోజున ఆలస్యంగా ప్రశ్నాపత్రం ఇవ్వగా వారికి గ్రేస్ టైం కూడా ఇవ్వకపోవడంతో పలువురు విద్యార్థులు తమకు అన్యాయం జరిగిందని కోర్టుకు వెళ్లారు. గ్రేస్ మార్కులు కలిపిన విషయాన్ని కూడా గోప్యంగా ఉంచడం, అలాగే 24 గంటల ముందు ఫలితాల వెల్లడిపై మీడియాకి సమాచారం ఇవ్వకపోవడంతో ఈ వివాదం కాస్త సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. మరికొన్ని చోట్ల హైకోర్టుల్లోనూ పిటిషన్లు దాఖలయ్యాయి. అయితే పేపర్ లీకేజ్ వ్యవహారాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తోసిపుచ్చారు. Thank you for listening. రేపు ఉదయం టాప్ ఆఫ్ the morning పాడ్కాస్ట్లో కలుద్దాం.